యమహా నగరి పాటల్లో చరణాల యొక్క అర్థాలను వివరించుకుంటే, నేతాజీ పుట్టిన చోట గీతాంజలి పూసిన చోట పాడనా తెలుగులో, ఆ హంస పాడిన పాటే ఆనందుడు చూపిన బాట సాగనా. పదగురు పరుగు తీసింది పట్నం, బ్రతుకుతో వెయ్యి పందెం, కడకు చేరాలి గమ్యం, కదిలిపోరా. ఒకరితో ఒకరికి ముఖ పరిచయములు దొరకని క్షణముల బిజి బిజి బ్రతుకుల గజిబిజి ఉరుకుల పరుగులలో. ఇక్కడ నుంచే కదా మన రవీంద్రనాథ్ రాసిన గీతాంజలి అలాగే ఆ నేతాజీ వచ్చింది. ఆ రామకృష్ణ పరమహంస వివేకానందుడు చూపిన దారుల్ని పాడిన తెలుగులో అని అంటున్నారు. ఉరుకుల పరుగుల నగరంలో నిత్యం మన జీవితంతో ఓడిపోతామా గెలుస్తామా అన్నట్టు ఉంటుంది. ఏదేమైనా అనుకున్నది మాత్రం సాధించాలి కదా అని అంటున్నారు. అసలు ఒకళ్ళతో ఒకళ్ళకి ముఖ పరిచయం కూడా చేసుకోలేనంత గందరగోళంగా పరిగెడుతూ ఉంటుంది ఇక్కడ జీవన విధానం అని కూడా అంటున్నారు. నెక్స్ట్ లైన్స్లో బెంగాలీ కోకిల బాల తెలుగింటి కోడలు పిల్ల మానిని సరోజిని, రోజంతా సూర్యుడి కింద రాత్రంతా రజనీకంగా సాగని. పలుగురు ప్రేమలే లేని లోకం దేవదామాకు మైకం శరన్నవలాభిషేకం తెలుసుకోరా. కథలకు నెలవట కళలకు కొలువట తిథులకు సెలవట తిథుల గొడవట కలకట నగరుపు కిటకిటలు. నైటింగేల్ ఆఫ్ ఇండియా సరోజినిని కోకిల అని పోలుస్తూ తెలుగింటి కోడల పిల్ల నాయుడైంది కానీ ఆమె స్వతహాగా బెంగాలీ అని చెప్తున్నారు. రోజంతా సూర్యుడి కింద చెమటలు చిందించినా రాత్రంతా రజనీకరుడు అంటే చంద్రుల్లా చల్లగా రిలాక్స్ అవ్వు అని అంటున్నారు. ఇక్కడ ప్రేమ గురించి ఏమో కానీ దేవదాస్ అన్న పేరు వినబడితే మేము మైకంతో ఊగిపోతాం. ఇక్కడ దసరా శరన్నవరాత్రులు ఎంత ఫేమస్ నవలలు కూడా అంతే ఫేమస్ తెలుసుకో. కథలకు పుట్టినిల్లు, కళలకు ఉద్యోగ అవకాశాలు, ఇంకా ఈ హడావిడిలో వారం వర్జ్యాలు తెలుసుకునే తావుండదు. అలా వచ్చిపోయే అతిథులతో హడావిడిగా గడిచిపోతుంది అంటున్నారు. నెక్స్ట్ చరణంలో వందే మాతరమే అన్న వంగ భూతలమే మిన్న జాతికే గీతిరా, మాతంగి కాళీ నిలయ చౌరంగి రంగుల దునియా నీదిరా. వినుగురు సత్యజిత్రే సితారా ఎస్డి బర్మన్ కి ధారా తెరిసాకి కుమారా కదలిరారా, జనగణమనముల స్వరపదవనముల హృదయపులయలను శృతి పరిచిన ప్రియ సుఖమికముకరబళులతో. వందే మాతరం పుట్టిన ఈ బెంగాల్ భారతదేశంలోనే గొప్పది. తల్లి కాళీమాత గుడి, చౌరంగి అనే షాపింగ్ ఏరియా ఎంటర్టైన్మెంట్కి ఫేమస్. అందుకే రంగులు దునియా అంటున్నారు. అదే ఎంటర్టైన్మెంట్ విషయంలో సత్యజిత్ రాయ్, ఎస్డి బర్మన్, సంగీతదార్, ఆ మదర్ తెరిసా అంటాం కదా ఆమె, ఇలాంటి చాలా మందికి చాలా ఫేమస్. ఎన్నో స్వరాల పదముల రామచిలుకల వంటి పక్షుల కిలకలారావులు మన మనసుకు హాయి కలిగించే ఒక వనం లాంటిది కలకత్తా నగరం అని అద్భుతంగా చెప్పారు ఇక్కడ.